రానున్న ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని కోవూరు నియోజకవర్గ TDP Incharge Dinesh Reddy అన్నారు. కోవూరులోని వైసీపీకి విని టీడీపీలో జాయిన్ అయిన 60 కుటుంబాలకు దినేష్ రెడ్డి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే ప్రసన్న అరాచకాలు పెరిగిపోయాయని, అందుకే కార్యకర్తలు వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్నారని ఆయన అన్నారు.
మోసపోయింది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ముస్లింసే. మనకంటూ ఏ పథకం లేదు. మనకు వచ్చిన ప్రత్యేక నిధులు ఏవైతున్నాయో అవన్నీ కూడా జనరల్ ఫండ్ కలిపేసి మనకంటూ ఏమీ రానికుండా ఇవాళ మనం గతంలో కట్టిన షాదీఖానాలు ఇవాళ అన్ని కూడా పెచ్చు పెచ్చు ఓడిపోయి ఇవాళ మరమ్మతులకి దిక్కు లేకుండా ఉంది. అలానే కబరిస్తానికి, ఇల్లు కబరిస్తానికి కూడా గోడ కట్టాము. కొన్ని చోట్ల దారి లేకపోతే దారిలో నిర్మాణం చేయడం జరిగింది. అలానే ఇవాళ మనం పెద్ద మసీద్ మీద చూస్తే ఇక్కడ వేసిన రోడ్లు కానివ్వండి, ఇక్కడ చేసుకున్న కరెంట్ పోల్స్ కానివ్వండి, వాటర్ కనెక్షన్ కానీ ఇవన్నీ కూడా పోలారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడే జరిగింది. ఇవాళ మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీ అండగా ముస్లిం మైనార్టీలు అందరూ కూడా రాబోతున్నారు. రానున్న రోజుల్లో గతంలో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే మళ్ళీ ముస్లిం మైనార్టీకి పెద్ద పెట్టేస్తూ వాళ్ళకి గతంలో ఉన్న అన్ని పథకాలు మళ్ళీ తీసుకొచ్చి ఏర్పాటు చేస్తాం. ప్రత్యేకించి ఈసారి తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ముస్లింస్ కోసం ఇస్లామిక్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ రోజున ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఇంకా కూడా ముస్లిం యువతని రాజకీయంగా ప్రోత్సహించడానికి అవసరమైన అన్ని చర్యలు నేను పర్సనల్ గా చేపడతానని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా మాటిస్తున్నాను. ఖచ్చితంగా వ్యక్తిగతంగా మీ అందరికీ ప్రయోజనం కలుగుతుంది. అలాగే మన మతాన్ని కూడా బాగా చేసుకోవడానికి అవసరమైన అన్ని సహాయ సహకారాలు మా నుండి.